బుజ్జమ్మ బుజ్జమ్మ ఏం చేస్తున్నావమ్మా, నన్ను చూడ్డానికి సిగ్గుపడుతున్నావేందమ్మా? బుజ్జమ్మ బుజ్జమ్మ ఏం చేస్తున్నావమ్మా, నన్ను చూడడానికి సిగ్గుపడుతున్నావమ్మా? నా కోసమే వచ్చావుగా, నా రూపమే చూసావుగా, నా గుండెలో నువ్వు ఉన్నావని నీకు అనిపించినదిలే బొమ్మ. ఓ బుజ్జమ్మ నువ్వే బుజ్జమ్మ, నా కోసమే వచ్చినవమ్మా, నన్నే చూడకుండా ఉంటావెందమ్మా? బుజ్జమ్మ ఓహో బుజ్జమ్మ ఏం చేస్తున్నావమ్మా, నన్ను చూడమ్మా. నా మాటలు వింటావు, నా మెసేజ్ చూస్తావు, నా మాటలు వింటావు, నా మెసేజ్ చూస్తావు, కానీ నాకెందుకు పెట్టవే బొమ్మ, నువ్వేనమ్మా నా ముద్దుల గుమ్మ, నువ్వేనమ్మా నా ముద్దుల గుమ్మ, నీతో నేనే ఉంటానమ్మా, నా కోసమే నువ్వు పుట్టావమ్మా బుజ్జమ్మ బుజ్జి బుజ్జమ్మ.